అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు శుభవార్తలు మార్చి ఒకటి, రెండు, మూడు తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా వివరాలు కన్యారాశి వారు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యా రాశి వారికి మార్చి ఒకటి, రెండు, మూడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కన్యారాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత, అది కూడా మార్చి నెల వచ్చిన దగ్గర నుంచి వీరికి చాలా అద్భుతంగా వీరి జీవితం అయితే ఉండబోతుందన్నమాట. వీరికి గురుగ్రహం అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ మనిషికైతే గురువు అనుగ్రహం ఉంటుందో ఆ మనిషి మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు కన్యారాశి వారు చేస్తున్న వ్యాపారాలలో అధికమైనటువంటి లాభాలను ఇకపై చూడబోతున్నారనమాట. ఆరోగ్య లాభం అంటే ఆరోగ్యంగా ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. కానీ ఇప్పుడు మార్చి నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీ ఆరోగ్యం కూడా మీకు చక్కగా సహకరిస్తుందన్నమాట. మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారాన్ని మీరు చూస్తారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. శారీరక శ్రమ ఉంటుంది. కానీ ఎంత శారీరక శ్రమ చేసినా కానీ అంత లాభాన్ని చూసి ఆ శ్రమను సైతం మీరు మర్చిపోతారనమాట. అంతేకాకుండా భూ సంబంధిత వ్యాపారాలలో చాలా వరకు కలిసి వస్తుంది. చాలా వరకు రియల్ ఎస్టేట్ పనులు చేస్తుంటారు కదా, అలా రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేవారు ఉన్నారో వారికి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. చూస్తూ ఉంటే మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారికి స్థాన చలనం అనేది జరగబోతుంది. అంటే ఉద్యోగస్తులకు ఒక ఊరి నుంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యా కానివ్వండి, లేదా అద్దె ఇళ్ళల్లో ఉన్నవారు ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. ఈ విధంగా జరగడం వలన వీరికి మానసిక ప్రశాంతత ఇంకాస్త ఎక్కువగా మెరుగుపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా బాగా లాభ లాభాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరేమైనా ముఖ్యమైన పనులు చేయాలి అనుకుంటే మాత్రం రెండవ తారీఖు, ఎనిమిదవ తారీఖు, పదవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ తారీఖులలో గనక మీరు ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకుంటే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే ముందు, అంటే ఏదైనా పని ముఖ్యమైనది మీ జీవితానికి ఆరంభించే ముందు, ఆ పనికి ముందు మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కనుక మీరు కన్యారాశి వారు ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసే ముందు కనుక చదివినట్లయితే వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక కన్యారాశి వారి యొక్క మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారు ఆ కష్టాన్ని అస్సలు చూస్తూ ఊరుకోరు. వీరికి చేతనైనంత వరకు సహాయం మాటల రూపంలో కానీ పనుల రూపంలో కానీ చేస్తారనమాట. కన్యా రాశి వారి యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారనమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించనీయంగా మాట్లాడుకునే మాట శైలి వీరి సొంతం అనమాట. అంటే ఎదుటివారు చాలా ఎక్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా వినేటువంటి వీటి యొక్క మాట తీరు శైలి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి కాబట్టి ఏదైనా కొత్త బ్రాంచులు కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటారు బిజినెస్కు సంబంధించి. అలా ఓపెన్ చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. కన్యారాశి వారికి స్నేహితులు చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు ఏదైనా కానీ స్నేహితుల కోసం ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే వారికి సహాయం చేయడమైనా, డబ్బు రూపంలోనైనా కానీ, ఏదైనా పని రూపంలోనైనా కానీ వారికి అవసరమైనప్పుడు కానీ ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. ఇక కన్యారాశి వారి యొక్క మనస్తత్వం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందన్నమాట. ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదైనా కానీ ముఖాన్ని చెప్పేస్తారన్న మనస్తత్వం కలిగి ఉంటారు. ముక్కుసూటి మనసులు. వీరికి ముఖ్యంగా లాభాలు, వ్యాపారంలో లాభాలను చూసి, బిజినెస్లో డెవలప్మెంట్ని చూసి వీరు మంచిగా బ్రతుకుతున్నారు, వీరికి ఆదాయాలు బాగా వస్తున్నాయని చెప్పి నాలుగు లోనలో నాని ముఖ్యంగా అది బంధువుల వరకు చేరి బంధుమిత్రులలోనే వీరికి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా వీరు ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకోవడం, ఉప్పును తీసి వేసుకోవడం, ఉప్పు ఆవాలను కలిపి తీసివేసేసుకోవడం, దిష్టి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. వారం వారం మర్చిపోకుండా దిష్టి దోషాలు ఉంటే మాత్రం వీరికి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు స్వల్ప గాయాలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ప్రయాణం చేసేవారు ఎప్పుడు కూడా వారి యొక్క వాహనంలో ఒక చిన్న వెల్లుల్లిపాయను ఉంచి అట్లా పెట్టుకోండి. దానివల్ల మీకు ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయన్నమాట.
లేదా అమ్మవారి కుంకుమ కానీ, లేదా శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని కానీ ఎప్పటికప్పుడు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళడం నేర్చుకోండి. దీనివల్ల కూడా మీకు ప్రమాదాలు అనేటివి జరగకుండా ఉంటాయి. బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక కన్యా కాస్త శ్రమ ఎక్కువగా ఉండడం వలన ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారనమాట. ఈ విధంగా స్ట్రెస్కు గురయ్యి కాస్త తలనొప్పి, చికాకు, ఆవేశం, కోపం ఇవన్నీ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా కాస్తంత కంట్రోల్లో ఉండాలి అంటే మీ పని ఒత్తిడిని కొంచెం తగ్గించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారి యొక్క భార్యల విషయాలు అంటే కన్యారాశి వారు మగవారు ఉన్నారనుకోండి, భార్యల విషయంలో అంటే ఒక స్త్రీల విషయంలో వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఎవరైతే భర్తలు ఉన్నారో కన్యారాశి వారి యొక్క పార్ట్నర్, వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఏదైతే చెప్తుందో ఒక సూచన, ఏదైనా జాబ్కు వెళ్ళేటప్పుడు కానీ పని మీద వెళ్ళేటప్పుడు కానీ ఆవిడ సలహాలు తీసుకొని వెళ్ళండి. ఆవిడ సలహాను మీరు తీసుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే వెళ్ళిన దగ్గర ఆ పని ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా ఆ పని అవుతుందన్నమాట. మీరు మీ భార్య హెల్ప్ తీసుకోవడం వలన స్త్రీల కారణంగా బాగా కలిసి వస్తుంది కన్యారాశి వారికి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఏదైనా పని చేసేటప్పుడు తప్పకుండా మీరు గుర్తుంచుకోవాల్సినది ఏంటంటే గోమాతకు పూజ చేసుకోవడం, ఇష్ట దైవానికి ఆరాధన చేసుకోవడం. ఈ విధంగా చేసుకోవడం వలన కూడా కన్యారాశి వారికి చాలా అద్భుతమైన గొప్ప అవకాశాలు అయితే కలిసి వచ్చే అవకాశం ఉందన్నమాట. కన్యారాశి వారికి మార్చి ఒకటి శనివారం రోజు ఏ విధంగా చూసుకుందాము. ఇక ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. వీరి యొక్క ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఆర్థిక లాభాలను చాలా అంటే ఆర్థిక లాభాలు వస్తూ ఉంటే వాటిని చూసి చాలా సంతోషపడిపోతుంటారనమాట. అంతేకాకుండా వీరి యొక్క ఉద్యోగ రీత్యా పై ప్రమోషన్స్కి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరైనా కొత్తగా ఉద్యోగం చేయాలి అనుకుంటే గనక వారు ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి కూడా ఈరోజు చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏ స్ట్రెస్ ఈరోజు ఉండదు. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు మార్చి ఒకటో తారీఖు అయితే. ఇక మార్చి రెండవ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఈ మార్చి రెండవ తారీఖు ఆదివారం ఫుల్గా రెస్ట్ మూడ్లో ఉంటారండి ఈరోజు. అందులోనూ ఆదివారం కలిసి రావడం వలన కాస్తంత బద్ధకంగా కూడా ఉంటారు. ఫుల్గా రెస్ట్ మూడ్లో ఉంటారు. ఏదైనా రేపు చేసుకోవచ్చులే, రోజు పని చేసి చేసి అలసిపోతున్నాము, ఈ ఒక్క రోజు రెస్ట్ తీసుకుందాము అన్నట్టుగా ఆలోచిస్తారనమాట.
అలాగే రెస్ట్ తీసుకుంటుంటారు. ఇక కాస్త కంగారు వచ్చేస్తుంది సాయంత్రానికి అయ్యేసరికి, రేపు పని ఉంది, పని చేసుకోవాలి అని చెప్పి అలా కొంచెం స్ట్రెస్కి ఎక్కువగా గురవుతుంటారనమాట. ఇక వీరికి సాయంత్రం నుంచి కాస్త బాగా కాళ్ళు లాగేయడము, తలనొప్పి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం స్ట్రెస్ని తగ్గించుకొని మీ ఆలోచన మీ కొంప ముంచుతుంది ఎప్పుడైనా కానీ. కాస్త ఎక్కువగా అతిగా ఆలోచిస్తారు కన్యారాశి వారు. ఈ అతి ఆలోచన తగ్గించుకోవాలి. ఇక ఓవరాల్గా అంతా బాగుంటుంది. రెండో తారీఖు కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అన్ అనుబంధం ఉంటుంది. బంధుమిత్రులతో మాట్లాడుకుంటారు ఫోన్లో, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా హ్యాపీగా స్మూత్గానే గడిచిపోతుంది అనమాట. ఇక మూడవ తారీఖు సోమవారం విషయానికి వస్తే గనక కన్యారాశి వారికి సోమవారం అంతా కూడా ఫుల్గా బిజీగా ఉంటారు. అస్సలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. బాగా పనిలో పడిపోతారు. ఆర్థికంగా లాభాలు బాగా వస్తాయి సోమవారం రోజు. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఫోన్ కాల్ వస్తుందండి ఈరోజు. ఆ ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుందన్నమాట. మానసిక ప్రశాంతత అనేది కొంచెం తగ్గుతుంది. ఎక్కువ పని ఒత్తిడి ఎక్కువ ఉండడం వలన మానసిక ప్రశాంతత తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. దీనివల్ల భార్యాభర్తల మధ్య ఒక చిన్న డిస్టర్బెంట్ అనేది వస్తుంది. అది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. అది పెద్ద కేర్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం స్ట్రెస్ తగ్గించుకోండి, కొంచెం పని ఒత్తిడిని తగ్గించుకోండి. ఈ రోజు వచ్చి విద్యార్థుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ పరంగా బాగుంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. అంతేకాకుండా లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లవర్స్ ఇద్దరు కూడా కలిసి అవకాశం ఉంది. మీరు కుదిరితే ఇంట్లో చెప్పాలని డేరుగా కొంతమంది ఇద్దరు ఒకరు ఉంటారనమాట. ఆ చెప్పే అవకాశం ఛాన్స్ వస్తే మాత్రం దాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో ఒప్పుకునే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి చెప్పాలనుకుంటే చెప్పేసేయచ్చు. ఇక ఓవరాల్గా అయితే అంతా బాగుంటుందండి. ఇక చూసారు కదా, మార్చి ఒకటి రెండు మూడు తారీఖులలో కన్యా రాశి వారికి ఎలా విధంగా ఉంటుందో చెప్పండి. చాలా అద్భుతంగా చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి ఆటంకాలు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. లాభాలు బాగా కలిసి వస్తాయి. ఏది పట్టుకున్న బంగారం అవుతుందన్నమాట. ఇక కన్యా రాశి వారికి గురించి ఈ మూడు రోజుల్లో జరిగేదైతే ఇదేనండి. ఈ వీడియో మీకైతే అంతా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. వారి మనస్తత్వం కూడా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది. ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదైనా కానీ మొహాన చెప్పేసే సత్ మనస్తత్వం కలిగినటువంటి వారు, ముక్కుసూటి మనసులు. ఇక ముఖ్యంగా లాభాలు బా వ్యాపారంలో లాభాలను చూసి, బిజినెస్లో డెవలప్మెంట్ని చూసి వీరు మంచిగా బ్రతుకుతున్నారు, వీరికి ఆదాయాలు బాగా వస్తున్నాయి అని చెప్పి నాలుగు మూలల్లో నాని, ముఖ్యంగా అది బంధువుల వరకు చేరి బంధుమిత్రులతోని మీరు నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా వీరి ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకోవడం, ఉప్పును తిప్పి వేసుకోవడము, ఉప్పు ఆవాలను కలిపి తీసేసుకోవడం, దిష్టి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. వారం వారం మర్చిపోకుండా. దిష్టి దోషాలు ఉంటే మాత్రం వీరికి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు స్వల్ప గాయాలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణం చేసేవారు ఎప్పుడూ కూడా వారి యొక్క వాహనంలో ఒక చిన్న వెల్లుల్లిపాయ నుంచి అట్లా పెట్టుకోండి. దానివల్ల మీకు ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయన్నమాట. లేదా అమ్మవారి కుంకుమను కానీ, శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని కానీ ఎప్పటికప్పుడు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళడం నేర్చుకోండి. దీనివల్ల కూడా మీకు.